సురేష్ పాస్టర్ గారికి ఫస్ట్ మన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయాల. ఎందుకంటే ఇంత గొప్ప కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసి, అదే విధంగా మా ప్రియతమ నాయకులు, మన రాష్ట్రంలోనే బహుశా భారతదేశంలోనే అత్యున్నత పదవులు అలంకరించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి మన NMD Farooq న్యాయశాఖ మంత్రి గారి కుమారుడైనటువంటి మన నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి NMD ఫిరోజ్ సార్ గారు మన మధ్య క్రిస్మస్ వేడుకలకు ఆహ్వానించినటువంటి యొక్క ఘనత, ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సుబ్బరాయుడు గారైతేనేమి, మా మిత్రులు, నా సహచర ఎన్జిఓ, మేము 25 సంవత్సరాల నుంచి ఎన్జిఓ నడుపుతా ఉన్నాం. ప్రజాసేవ పూర్ డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా చాలా కార్యక్రమాలు గతంలో చేశాం. అదేవిధంగా సురేష్ పాస్టర్ గారు మంచి గాయకుడు, మంచి కీర్తన పాటలు మన అందరినీ క్రిస్మస్ సందర్భంగా మనకు నడిపిస్తాడు, మహోన్నత వ్యక్తి. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు మరియు పాస్టర్ నాయక్ సార్ గారు, బాబు గారు, మరియు మిత్రులు భాస్కరు, మరియు నరసింహ బ్రదర్ కమ్యూనిస్టు మంచి సిద్ధాంతాలు చెప్పాడు పేదల పక్షాల. అదేవిధంగా మా ఫిరోజ్ అన్న గారి మనసును చూరగనటువంటి నాయకుడు, ప్రజా సమస్యల పట్ల కొన్ని కార్యక్రమాలు ముందుకు నడిపించేటువంటి వ్యక్తి. అదేవిధంగా మిత్రుడు ఇక్కడ ఫస్ట్ మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించినటువంటి నంద్యాల నియోజకవర్గం తర్వాత మొదట క్రిస్మస్ వేడుకలు, క్రిస్మస్ పండుగ రావడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు నేను మా ప్రియతమ నాయకులు, మా గురువులైనటువంటి NMD ఫరూక్ సార్ గారిని మన ఎస్పీజీ చర్చికి తీసుకొని పోయి అక్కడ బిషప్ గారితో ప్రార్థనలు చేయించి మా సార్ గారు ఈ యొక్క ఘనమైన విజయం నంద్యాలలో చరిత్ర సృష్టించే విధంగా గెలుపొందాలని ఆశీర్వదించమని ఆ రోజు పాస్టర్ గారిని కోరుకోవడం జరిగింది. దేవుడు ఆ విధంగానే గొప్పగా మా క్రిస్మస్ దినం పర్వదినం రోజు ఆశీర్వదించాడు. ఆ విజయాన్ని మంత్రివర్గంలో కూడా వచ్చి ఆశీర్వదించినందుకు యేసు నామమున హల్లెలూయా. అదేవిధంగా ఇక్కడ ఒక సృష్టి, మనము వైఎస్ నగర్ అంటేనే వైఎస్ఆర్ నగర్లో మనకు తెలుగుదేశం పార్టీని ఒక ఊపుగా, ఒక ప్రయత్నంగా ప్రజల్లో ఒక కదలికలు తీసుకున్నటువంటి మన బుగ్గరాముడు గారు కూడా ఒక మంచి ఒక ఊపు తీసుకొని వచ్చాడు. అంటే ఇక్కడున్న ప్రాంతంలో గత పార్టీలకు కొంచెము మెరుగ్గా ఉన్నటువంటి సమయంలో తన సొంత ఖర్చులు, డబ్బులు చాలా వృధాగా ఖర్చు చేసుకొని ముందుకు వచ్చాడు. కానీ కొన్ని ఇబ్బందుల వలన వెనకబడిపోతున్నాడు అనేది ఇక్కడ ప్రజలు చర్చించుకుంటున్నారు. కానీ ఫిరోజ్ అన్న గారి ఆశీస్సులు ఉన్నంత వరకు ఆయన ఆశీస్సులతో ఇంకా ముందుకు రాజకీయంగా ఎదగాలని మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఆయనను కొత్త సంవత్సరంలో స్వస్థతపరిచి మంచి సత్ప్రవర్తన విధానంతో ప్రజలకు సేవ చేయాలని మేము క్రిస్మస్ పర్వదినం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి బ్రదర్ ఏసన్న, అందనం ఏసన్న గారు వారి కుటుంబము ఏ విధంగా దేవుని సేవలో నడపబడుతుందో, వారి సోదరులందరూ దైవ సేవకే వారి కుటుంబాన్ని అర్పించినటువంటి ఘనత మన నంద్యాలలో అందనం ఏసన్న గారి కుటుంబం ఉండడం మనకు గర్వకారణంగా చెప్పుకోవచ్చు. బ్రదర్ సుబ్బరాయుడు.